जीतेगा भाई, जीतेगा।
అందరికీ నమస్కారం. నా పేరు ఇర్షాద్, వార్డ్ నంబర్ 7 బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ క్యాండిడేట్ని. ఇక్కడ ఎన్టీఆర్ కాలనీలో క్యాన్వేసింగ్ చేస్తున్నాము. క్యాన్వేసింగ్లో బాగా చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఎంతో మంది జనాలు ఉన్నారు, వీడియో తీసుకోవచ్చు. నేను ఏమి ఇవ్వకున్నా నేను నా ప్రేమతో నా ఇంట అందరూ వస్తున్నారు. ఉల్టా నాకు 50,000, 1,00,000 రూపాయలు తెచ్చిస్తున్నారు, అన్న నువ్వు గెలిచిరా అని చెప్పేసి. ఈసారి ఎన్టీఆర్ కాలనీలో బంపర్ మెజార్టీ కొడతాం. ఈసారి ఇక్కడ ఉన్న 70-80% ఓటర్లు వన్ సైడ్ వార్ కొడతాం. గెలిచి మొదటి సీట్ రోహిత్ అన్న గిఫ్ట్ ఇస్తాం ఖచ్చితంగా. దాంతో పాటు కోకిలా కాటేజ్, రాయల్ కాటా, హుసేన్ నగర్, ఆదిత్య హాస్పిటల్, హరిహర టౌన్షిప్ మరియు బాబానగర్, అన్ని వార్డులలో, అన్ని ఏరియాలో కూడా అవుట్ రైట్ రెస్పాన్స్ వస్తుంది మాకు. ఖచ్చితంగా మేము ఈసారి బంపర్ మెజార్టీతో గెలిచి మొదటి సీట్ రోహిత్ అన్న గిఫ్ట్ ఇస్తామని చెప్పి ఈ ప్రజల సాక్షిగా చెప్తున్నాను అందరికీ. ఇక్కడ ఉన్న వార్డుల సమస్యలు, ఇక్కడ వార్డ్ నెంబర్ 7లో ఎన్టీఆర్ కాలనీలో గత ఎలక్షన్లో కూడా నేను నిలబడినాను. నిలబడిన తర్వాత కొన్ని ఓట్లతో ఓడిపోవడం జరిగింది. తర్వాత ఓడిపోయిన తర్వాత కూడా ఆ రెండో రోజు నుంచి పనిచేయడం జరిగింది. కోటి 73 లక్షలతోని వార్డులో పనిచేయడం జరిగింది. దానిలో భాగంగా ఎన్టీఆర్ కాలనీలో కూడా ఎనిమిది సీసీ రోడ్లు, రెండు సెంట్రల్ లైట్లు, ఒక అంగన్వాడీ డ్వాక్రా భవనం, దాదాపు 78 లక్షల పని నేను చేయడం జరిగింది. దాంతో పాటు సీసీ కెమెరాలు ఈ మొత్తం చేయడం జరిగింది. గత ఇప్పుడు ఇంతకు ముందు ఉన్న కౌన్సిలర్ హయాంలో ఇక్కడ ఒక ఆర్పీ ఉండే, ఆమె కూడా 10 లక్షల రూపాయలు ఫ్రాడ్ చేసింది. దాంట్లో భాగంగా ఆయన కూడా ఉన్నాడు. దాంట్లో ఆమెకు ఒకే చేతి చేత కాదు, దాంట్లో భాగంగా ఆయన కూడా ఉన్నాడు. ఇద్దరు కలిసి తిన్న తర్వాత గ్రూపులను ఆమె తీపిచ్చి, వేరే ఆర్పీని జనాలు అందరు తీసుకొని తీపిచ్చి, కొత్త ఆర్పీని పెట్టించి దాదాపు 2-3 కోట్ల రూపాయలు రుణాలు కూడా మన ప్రజలకు అందరికి వచ్చినాయి. అందరు కూడా నా ఇంట ఉన్నారు. ఖచ్చితంగా గెలిచి ఈ మొదటి సీట్ రోహిత్ అన్న గిఫ్ట్ ఇస్తామని తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో ఎన్టీఆర్ కాలనీలో వికారాబాద్ జిల్లాలో లేని విధంగా తీర్చిదిద్దుతాం ఈ కాలనీలో. అదే విధంగా ఎవరికైతే ఇళ్ళు లేవు, ఫ్లాట్లు లేవు, అందరికి ఒక్కొక్క అక్కకి ఇప్పించే బాధ్యత నాదని చెప్పి తెలియజేస్తున్నాను.